ఇక వరంగల్లో అతి కొద్ది కాలంలోనే విమానాలు ఎగరనున్నాయి. వరంగల్లోని మామునూరులో ఎయిర్పోర్ట్ నిర్మాణానికి కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో పనులు అతి త్వరలోనే ప్రారంభమై డిసెంబర్ కల్లా పూర్తి కానున్నాయి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఎయిర్పోర్ట్ కోసం 696 ఎకరాల భూమి సేకరించి 205 కోట్ల రూపాయలను కేటాయించింది. ఇంకా 253 ఎకరాల స్థల సేకరణ చేయాల్సింది. రాష్ట్ర ప్రభుత్వం మామునూరులో ఎయిర్పోర్ట్ నిర్మాణానికి చర్యలు తీసుకుంటూ ఉండగా కేంద్రం గ్రీన్ సిగ్నల్తో పనులు త్వరలోనే ప్రారంభమై స్పీడ్ అందుకోనున్నాయి. ఇప్పటికే రేవంత్ రెడ్డి సర్కార్ కేరళలోని ప్రముఖ ఎయిర్పోర్ట్ కొచ్చిన్ తరహాలో నిర్మాణం చేసేందుకు ప్లాన్ చేయగా, ఈ ఎయిర్పోర్ట్ నిర్మాణం జరిగితే మొదట్లో మన దేశంలోని పలు ప్రాంతాలకు సులువుగా వరంగల్ నుండి విమానంలో ప్రయాణం సాగించవచ్చు. మన రాష్ట్రంలో హైదరాబాద్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుండి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో విమానాలు ఎగురుతుండగా, రెండో ఎయిర్పోర్ట్ నిర్మాణం వరంగల్లో నిర్మాణం సాగుతుండటంతో వరంగల్ రూపురేఖలు మారిపోనున్నాయి. హైదరాబాద్ తర్వాత అభివృద్ధి చెందుతున్న నగరాల జాబితాలో వరంగల్ సెకండ్ ప్లేస్లో నిలవనుంది. దీంతో పాటు భూముల ధరలు కూడా రెక్కలొచ్చి రియల్ ఎస్టేట్ రంగం మరింత పుంజుకోనుంది.